నమస్తే, స్వాగతం మీ అందరికీ. ఇది మీ రాశి ఫలాలు చెప్పే విశ్వసనీయ ఛానల్. ఈరోజు మనం మేష రాశి వారికి ఈ వారంలో ఈ రోజులో ఎదురయ్యే ముఖ్యమైన పరిణామాలు, ఆర్థిక పరిస్థితి, ప్రేమ విషయాలు, ఉద్యోగ అవకాశాలు మరియు ఆరోగ్య సూచనల గురించి తెలుసుకుందాం. మేష రాశివారు ఈ వారం ఎంతో ఉత్సాహంగా ప్రారంభిస్తారు. ముఖ్యమైన నిర్ణయాలను తీసుకోవడానికి ఇది అనుకూలమైన సమయం. గ్రహాల స్థితి ప్రకారం మీ మీద ఉన్న ఒత్తిడులు క్రమంగా తగ్గుతాయి. ఉద్యోగస్తులకు ప్రోత్సాహకరమైన పరిణామాలు సంభవించవచ్చు. ఉద్యోగంలో ప్రమోషన్ లేకపోతే మంచి బాధ్యతలు రావచ్చు. వ్యాపారవేత్తలకు కొత్త ఒప్పందాలు, పార్టనర్షిప్స్ అవకాశంగా ఉండొచ్చు. ఆర్థికంగా చూస్తే కొంత అదుపుగా ఖర్చు చేయడం మంచిది. అనవసర ఖర్చులు వల్ల సమస్యలు రావచ్చు. కానీ ఆదాయం పెరిగే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రేమ విషయాలలో మేషరాశివారు ఈ వారం కొంత జాగ్రత్తగా ఉండాలి. చిన్న అపోహలు పెద్దవిగా మారే అవకాశం ఉంది. కాబట్టి మాట్లాడే పద్ధతి మీద కాస్త శ్రద్ధ పెట్టండి. ఆరోగ్యపరంగా చూస్తే ఈ వారం మిమ్మల్ని బాగానే మెయింటైన్ చేయగలరు. అయితే పాత వ్యాధులు తిరిగి వచ్చే అవకాశం ఉండవచ్చు. కాబట్టి నియమిత ఆహారం, వ్యాయామం పాటించండి. మంచి రోజులు మంగళవారం, శుక్రవారం. జాగ్రత్త వహించాల్సిన రోజులు బుధవారం. పరిహార సూచన: హనుమాన్ చాలీసా పఠించండి. మంగళవారం రోజున చెంచాల సమర్పించండి. ఇది మేష రాశి వారి కోసం ఈ వారం రోజు ఫలితాలు. మీరు ఈ సమాచారం ఉపయోగపడుతుందనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ రాశి ఫలాలు, జ్యోతిష్యం మరియు ప్రత్యేక పరిహారాలు గురించి మరిన్ని వీడియోల కోసం మాతో ఉండండి. ధన్యవాదాలు.